Hello friends, welcome to ఆది అనుభవాలు. ఈరోజు డేట్ అయితే August 3rd, 2025. First time నా కొడుకు నేను గ్రౌండ్కి తీసుకొచ్చా. యాక్చువల్గా లిటరల్లీ వెయిటింగ్ వీటితో ఎప్పుడెప్పుడు రన్నింగ్ పరిగిద్దామా లేదా ఏదైనా ఒక స్పోర్ట్ ఆడదామా అని. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అసలు నిద్రపోవడానికి లేదా సమయాన్ని సరిగా సద్వినియోగం చేయడానికి టైమే చాలనంత ఈ రద్దీలో వీటితో అయితే మటుకు ఎప్పుడెప్పుడు కాస్తంత సరదాలని సంతోషాలని పంచుకుందామని ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తున్నా. అలాంటి సందర్భంలోనే ఈరోజు మన కొటేషన్ ఏంటంటే, make some space for the dear ones. మీకోసం ఎదురు చూసే వాళ్ళ కోసం లేదా మీ సమయం కోసం ఎంతో వేచి ఉండే వాళ్ళ కోసం మీరైతే కొంత సమయాన్ని కేటాయించండి. కేటాయించిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి పొందే సంతోషం, ప్రేమ వేరుగా ఉంటాయి. సో అందులో అంశంలోనే భాగంగా మీరు ఏదన్నా కంటెంట్ చేయాలనుకున్నా లేదా ఫోటో చేయాలనుకున్నా లేదా వీడియో చేయాలనుకున్నా చేసేయండి. చేసిన తర్వాత మొట్టమొదటిగా చేసిన వీడియో అంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి అసలు వరి అవ్వద్దండి. రోజు పోను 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 మీ వీడియోస్ ఇంప్రూవ్ అవుతాయి. దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు తీసుకునే ఫోటోలే 20 సంవత్సరాల తర్వాత తిరిగి చూసుకుంటే మిమ్మల్ని 20 సంవత్సరాలకి వెనక్కి తీసుకెళ్ళగలిగే గొప్ప గొప్ప ఆయుధాలు. సో అలాంటివి నీల్ కదా, అంతేనా? కరెక్టే కదా? సో అందువల్ల ఒక్కడేమనుకుంటాడు వాడేమనుకుంటాడు అని చెప్పి వర్రీ అవ్వద్దు. ఎందుకంటే ఎవడు అనుకునేదానికి అంత టైం లేదు. వాళ్ళ వాళ్ళ లైఫ్లతో ప్రతి ఒక్కడు ఒక్కొక్క యుద్ధం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ బతుకులతో. మీకు నచ్చింది, మీకు తెలిసింది ఏదన్నా పెట్టాలనుకుంటే పెట్టేయండి, రైట్? అది మంచో చెడో మీకు తెలిసి ఉంటుంది కాబట్టి సంతోషకరమైంది, నలుగురు నవ్వించేది, ఎవరికన్నా మోటివేట్ చేసేది లేదా పక్కనోడికి కొద్దిగైనా ఉపయోగపడుతుంది అనుకునేలాగా కంటెంట్ స్టార్ట్ చేసుకోండి. It will be very helpful. So అది ఫ్రెండ్స్ ఈరోజు మన ఆది అనుభవాల్లో వీడియో అయితే, వ్లాగ్ అయితే. మీకు ఇలాంటి ఎన్నో వీడియోస్ మేము అందించడానికి ట్రై చేస్తాం. మీరు కూడా ఇలాంటి ఎన్నో అప్డేట్స్ కోసం ఫాలో చేయండి మన ఆది అనుభవాల్ని. Right, this is my Yash, my son. So for the first time in the ground along with me. జై శ్రీరామ్, జై బోలో భారత్ మహాన్.